ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూడండి, వాళ్ళు చేసిందేం లేదు, అన్ని అబద్ధపు మాటలు, అన్ని లంగా మాటలు, సోషల్ మీడియాలో అన్ని కల్పితాలు, ఎటుపడి ప్రజల యొక్క మనసు మార్చి కూడా వాళ్ళు ఒక భ్రమలో తీసుకుపోయి ఒక ఫోబియా క్రియేట్ చేసి పూర్తి స్థాయి కూడా చేయి గుర్తుకు ఓటేసి వాళ్ళ కాంగ్రెస్ అధిష్టానం వచ్చే విధంగా ఒక మాఫియాను క్రియేట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళ వాళ్ళ కళ్ళు కూడా పని చేయలేదు. మనం కూడా ఖచ్చితంగా అంటే మనము ఎవరికి కూడా మనం ఎందుకుంటారు ప్రశ్నించే ఎవరైతే రేవంత్ రెడ్డి గారు అంటుండే ఎమ్మెల్యే ఇక్కడ కొడంగల్ ఓడిపోయాడు, ఓడిపోయినాక మూడు మల్కాజ్గిరి వచ్చినప్పుడు ఏమన్నాడు, అరే ప్రశ్నించే గొంతుకైనా నన్ను గెలిపియండి అంటున్నాడు. ఓకే చల్, నేను కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా, ప్రశ్నించే గొంతుకైనా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కవితని గెలిపించండి. మనకు కావాల్సింది ఒకటే, రేపు ప్రజల్లో ఇవాళ కవిత కోసం కాదు, ప్రజల కోసం. మీకు తులం బంగారం రావాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటేయండి. రైతు బంధు పెంచాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటేయండి. పెన్షన్ డబల్ చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటేయండి. ఇవాళ మహిళా మనులకు మహాలక్ష్మి కింద 2500 రూపాయలంటే బీఆర్ఎస్ అభ్యర్థి మీ ఆడబిడ్డ కవితకు ఓటేయండి. ఇవాళ చూసుకుంటే 420 హామీలు ఏదైతే మీరు చెప్పిరో ఇంప్లిమెంట్ కావాలంటే మీ ముక్కు పిండి ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో నడి రోడ్డు మానుకోవడం ఎక్కడైనా సరే మీ ముక్కు పిండి ప్రజలకు చేరువయ్యే విధంగా మీరు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కూడా నేను మీ తోడుంటా, ప్రజల వెంట ఉంటా అని చెప్పి తెలియవస్తా ఉన్నా. ఇంకా కాంగ్రెస్ అభ్యర్థుల గురించి మీకు అన్ని తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. బలరాం నాయక్ గారి గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. మానుకోట ఎమ్మెల్యే టికెట్ కూడా ట్రై చేసిండు, ఇక్కడ ఆయన చెల్లదని చెప్పేసి ఆ రోజు మీకు తెలుసు ఎలక్షన్ ముందు ఏమైంది. ఇక్కడ చెల్లని రూపాయి మహబూబాబాద్ పార్లమెంట్ లో చెల్లుతుందా మీరు ఒకసారి గమనించాలని తెలియజేస్తా ఉన్నా. బలరాం నాయక్ తుక్కు తుక్కు ఇంతకుముందు శంకరాయ మీద ఓడిపోయాడు, మళ్ళీ శంకరాయ మీద పోటీ చేస్తే ఓడిపోతానే ఆయన మానుకోట టికెట్ ఇవ్వలేదు. ఇల్లందు టికెట్ ట్రై చేసిండు, ఇంకా రకరకాల హంగామాలు చేసిండు. ఆయనకి ఒకటే అలవాటు, ఎలక్షన్ ముందు రాగానే ఫాతిమా స్కూల్ పక్కన ఒక కిరాయి ఇల్లు తీసుకోవాలి, దాని తర్వాత ఎలక్షన్ అయిపోగానే ఫాతిమా స్కూల్ పక్కన ఉన్న ఎంత ఉన్నా ములగులు ఎకరనో వాళ్ళ ఇంటి పక్కన ఇంటి పైన కిరాయి అయిపోయినాక ఎలక్షన్ కథం కానీ ఓడిపోగానే వెళ్ళిపోవాలి. అది ఆయన చరిత్ర. కాబట్టి ఇంకోటి ఏమంటాడు, గత ఎలక్షన్ ఏమంటాడు మర్చిపోయి, మీరు కాంగ్రెస్ పార్టీ ఓటైపోతే తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర వెళ్తాడు. ఇక చూసుకోండి అమ్మా, మీరు ఎవరికి ఓట్లు వేయాలి, ఏం చేయాలి జనం గమనించుకోవాలి. నాకు ఈ 7 నియోజకవర్గాలలో ఏ మండలంకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా పేరు పెట్టి అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అని పిలిచే ఒక పూర్తి సాన్నిహిత్యం చనువు ఉంది. ప్రతి ఒక్కరు కూడా సొంత ఆడబిడ్డలాగా కడుపు నిండా కూడా అక్క అని చెప్పి మాట్లాడే ప్రతి ఒక్క కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు జరగబోయే ఎలక్షన్ ఒకసారి మేమందరం ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచనకు వచ్చి మన మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రతి మండలాన్ని, ఏ మండలానికి ఏ విధంగా మనం ప్రచారం చేసుకోవాలి, ఎట్లా సమన్వయం చేసుకోవాలి అని చేసుకుందాం. ఈ వేదికగా చాలా మంది రాలేని కార్యకర్తలు దయచేసి మీరు తప్పుగా అనేదా భావించకండి. అయ్యో వచ్చిన వాళ్ళే లీడర్లా, మేము లీడర్లు కాదా అని అనుకోకండి. ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్, వార్డు సభ్యులు కావచ్చు, మాజీ సర్పంచ్లు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, చాలా మంది వాళ్ళకు పదవులు రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆ స్థాయిలో కూడా అటువంటి వాళ్ళు కూడా ఒక లిస్ట్ అవుట్ తీసుకొని ఒక సోషల్ మీడియా క్రియేట్ చేసుకొని మనం అందరూ కూడా సమన్వయం చేసుకొని కలుపుగోలుగా ఒకే తల్లి బిడ్డలాగా మనం అందరం కూడా ఏకదాటిగా పనిచేద్దాం. అంతేగాని నేనే చెప్పాలి వాళ్ళు చెప్పాలి కాదు, ఎందుకంటే మన పార్టీ సిస్టమ్ ఎలా ఉందో అలానే నడుచుకుంటూ వచ్చినాం. కాబట్టి కార్యకర్తలు ఎవరు కూడా అన్యదా భావించకుండా మీరు ఒక మీ ఆడబిడ్డకి, మీ సొంత ఆడబిడ్డ ఒకటే తల్లిలో పుట్టిన ఆ మీ చెల్లెకి ఎట్లా పనిచేస్తారో అదే మాదిరిగా నన్ను మీరు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో పనిచేయాలని చేతులు జోడించి మీ అందరు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇటువంటి టైంలో కూడా మీరు పాపం ఇప్పటికే 2:30 3 అవుతా ఉంది, అయినా మీరందరూ కూడా వచ్చినందుకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియపరుస్తూ పూర్తి స్థాయిగా నిండు మనసుతో మీ అందరు వేదిక పైన ఉన్న పెద్దలందరూ నా ముందు వాళ్ళందరూ కూడా మీరు దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక 120 కోట్ల రూపాయలు ఒక్క మానుకోట నియోజకవర్గానికి ఇచ్చింది. నేను అందుకే చాలాసార్లు నేను మాట్లాడి చెప్పాను, గతంలో నేను కాంగ్రెస్ గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మహబూబాబాద్ నియోజకవర్గంలో ఆ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తులు ఉన్నా కూడా ఒక రోడ్డు తెచ్చుకోవాలంటే ఎంత అయ్యా అప్ప బాగా అవస్థ పడేది. ఒక 5 కోట్లు తెచ్చుకోండి. అలాంటిది ఒకే జీవోలో ఒకే ఆర్డర్ 120 కోట్లు మన మానుకోటకే వచ్చినాయి. అదేంటి మొన్న ఎలక్షన్ల ముందు వచ్చింది అనేది ఇంకా 10 ఏళ్ళ పనిచేసిన వదిలిపెట్టండి. అంటే ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా రైతుల దృష్టిలో పెట్టుకుంటే రైతు బంధు, రైతు బీమా, కరెంటు కానీ నీళ్లు కానీ చెప్పుకుంటా పోతే అసలు అరే జనాలు ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఆలోచించండి. కానీ ఇవాళ నేను నర్సరావుపేట వస్తూ డీజిల్ పోయించుకుంటాను, నేను కామ్గా నేనేం మాట్లాడలే. ఆ నలుగురు పిల్లలు వచ్చిండ్రు, నేను ఏం తమ్ముడు అని చెప్తే అక్క ఈసారి ఖచ్చితంగా మీరు 100% గెలుస్తారు, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ కూడా గెలుస్తారు అంటే, అరే తమ్ముడు బాగా చెప్పినావు కానీ నీ పేరు ఏంటంటే మురళి అన్నాడు. ఏమన్నా మురళి మరి ఎందుకు చెప్తుంటే అక్క ఇప్పటికే లబోదిబో మన తండాలో ఊర్లో మొత్తుకుంటున్నారు, ఓటేసి గుద్దుడు అయితే మాత్రం కాంగ్రెస్ గుద్దురు కానీ అరే ఈ కర్మకాలి ఎందుకు వేసినావురా, ఈ కేసీఆర్ అయితే ఏం ఇబ్బంది పడేటాడో ఏం దిక్కులు పడేటాడో అని ఇవాళ రైతుల పొలాలు ఎండుకపోయేది, ఎస్ఆర్ఎస్పి నీళ్ళ ద్వారా కాళేశ్వరం ద్వారా డోర్నకల్ మాను నీళ్ళు వచ్చేదాకా మా పొలాలు ఎండిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తే నేను నిజంగా అనుకున్నా, ఓ ప్రజల్లో అప్పుడు మార్పడి మీరు ఓటేసి కానీ ఇప్పుడు ఇట్లా మార్పు వస్తుందా అని నేను ఇవాళ అనుకుంటాను. ఎందుకంటే అరే ఇంకా మన ఆడవాళ్ళకి ఏంది ఫ్రీ, ఏదైనా ఫ్రీ, బస్సు ఫ్రీ, గ్యాస్ సిలిండర్ 500, ఇంకా 2500, కోడలు అత్త కోడలు ఉంటే కోడలను కార్కే చేతికే, ఎందుకంటే 2000 నాకు వస్తాయి, 500 వస్తాయి, నీకు 200 500 వస్తాయి, ఇక బిడ్డ ఉంటే 18,000 ఉంటే నీకు 200 వస్తాయి. ఈసారి రెండు సార్లు శంకరయ్యకి వేసినాం కదా, ఇంకోసారి చేతికైతే 3 కూరలు వస్తుంది కానీ అంటే ఉదాహరణ శంకరయ్య గారు చెప్తున్నా. అంటే ఆ విధంగా కూడా జనాలు మళ్ళీ అయితే అటు ఓడి చూస్తారు, పక్కన మన పక్కనే ఉంటారు. మన రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎంత విచిత్రం ఉందంటే 10 మంది కార్యకర్తలు ఉంటే కార్యకర్తలు మన అంటే ఉన్నారు, ఎవరిపై ఓటేస్తారో తెలుస్తలేదు కానీ తీరా చూస్తే మన పక్కన ఉంటాను. అంటే ఇంకో విచిత్రం ఇంకో చెప్పాలి మీకు, ఓట్లు అయినాక కూడా గతం ఒక ఉండే ఎవరైనా ఒక పార్టీకి ఓటేసిన వాడు గంట రెండు గంటలకు వచ్చి ఫ్రీగా వచ్చారు ఆ పార్టీకి ఓటేసిన అని. కానీ ఈ దమ్ము ఎంత విచిత్రం అంటే ఓటేసినాక కూడా జనాలు బయట పడట్లేదు. అంటే అంత విచిత్రంగా ఉంది. అంటే వాళ్ళు కూడా అనుకున్నారు అరే మళ్ళీ కేసీఆర్ అయితే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుందేమో అనుకుంటారో ఏమనుకుంటారో, కానీ అంత విచిత్రంగా ఉందండి. కానీ కాబట్టి ఒకటే చెప్తున్నా, ఇంకా చాలా మంది పార్టీలు మారుతా ఉన్నారు, మారుతా ఉన్నారు, రకరకాల సమాచారాలు వస్తా ఉన్నాయి, వింటా ఉన్నాం. కానీ ఒకటే మాట చెప్తా ఉన్నా, ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంతో లబ్ధి పొంది పనులు చేయించుకొని ఇవాళ అన్ని రకాలుగా లబ్ధి పొందినాక ఈ 3 నెలలకే ఏమంటే పార్టీలు మారుతారు, జనాలు గమనిస్తారు, ఊరుకోరు. ఎందుకంటే మీరు అదే ఎందుకైనా నేను డోర్నకల్ ఇన్ఛార్జ్ తక్కువలో షార్ట్ చెప్పేస్తాను. ఎందుకంటే రావు తిరుగుతూ డప్పులు కొట్టుకుంటూ డోర్లు కొట్టుకుంటూ ఏదో చేసేది లేదు. మన కార్యకర్తలు దయచేసి మీరు గ్రామం పోయినప్పుడు ఒక యాప చెట్టు కింద ఎవరైనా మన ముఖ్య కార్యకర్తలు కూర్చోండి, ఒక చర్చ పెట్టండి. అసలు రైతులకి మీరు ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ గారు ప్రత్యేకంగా ఖచ్చితంగా, ఎందుకంటే మన పార్లమెంట్ సమావేశాలు ఏదైతే ముఖ్య నియోజక పార్లమెంట్ మొత్తం ముఖ్య ముఖ్య నాయకులతో మీటింగ్ అయినప్పుడు మన కేసీఆర్ గారు చెప్పిండ్రు, మన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఒక సూచన ఇచ్చిండ్రు. ఏంటంటే మనమందరము ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక కమిటీ వేసుకుందాం. ఎవరైతే ఓడిపోయిన సభ్యులు శంకర్ నాయక్ గారు కావచ్చు, వారితో పాటు ప్రతి నియోజకవర్గానికి ఒక కమిటీని వేసుకొని మండలాల వారికి కూడా కమిటీని వేసుకొని గ్రామ గ్రామం కూడా ఖచ్చితంగా మనం ఒక కోఆర్డినేట్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుందని చెప్పేసి వాళ్ళు సూచన ఇచ్చిండ్రు. ఆ సూచన ప్రకారంగానే మీరు ఒక మాట అనుకుంటూ వచ్చిండ్రు, మీరు చేయండి, మీరే నాయకత్వం వహించండి. ఎందుకంటే